హలో, నేను మిస్ CS Rao. మన వాళ్ళు ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాలకి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలు, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి విద్యార్హతలు, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని బేస్ చేసుకొని ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటే ఆ కంట్రీకి వెళ్తూ ఉన్నారు, స్థిరపడుతూ ఉన్నారు, గౌరవంగా అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రపంచంలో ఉండేటువంటి ఆయా దేశాలు ఇప్పుడు మన వాళ్ళని వెనక్కి పంపించేటువంటి ప్రయత్నం లేదా దాడులు చేసేటువంటి ప్రయత్నం జరుగుతోంది. కేవలం మన వాళ్ళ మీదే కాదు, ఇతర దేశాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళ మీద అమెరికాలో కానీ, కెనడాలో కానీ, యూకేలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, ఇప్పుడు తాజాగా దుబాయ్ గల్ఫ్ కంట్రీస్లో గల్ఫ్ కంట్రీస్లో కానీ జరుగుతూ ఉన్నాయి దాడులు. ప్రత్యేకించి తెలుగు వాళ్ళ మీద కెనడాలో మనం చూసాం, అలాగే అమెరికాలో చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది అనేక రకాలుగా తెలుగు వాళ్ళు, మన వాళ్ళు స్టూడెంట్స్ చదువుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా చనిపోయారు, సూసైడ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గల్ఫ్లో డైరెక్ట్గా హత్య చేశారు హత్య చేశారు హత్య చేసి తెలుగు వాళ్ళ మీద కక్ష తీసుకున్నారు. ఎవరో తెలుసా? పాకిస్తాన్ వాళ్ళు. ఆయా దేశాల్లో ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు మన భారతీయుల మీద కక్ష కట్టి మర్డర్స్ చేసేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతం. భారతదేశంలో మత సామరస్యం కొరవడింది అనేది ఒబామా దగ్గర నుంచి తాజాగా వస్తున్న సర్వేల వరకు చెప్తూ ఉన్నారు. బట్ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనేది మొదటి నుంచి ఉండేది అభిప్రాయం. కానీ మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు మైనారిటీల పట్ల వివక్ష చూపుతున్నారు, మైనారిటీలు జీవించే పరిస్థితి లేదు భారతదేశంలో అనేటువంటి ఒక అపవాదిని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఉన్నారు అనేక మంది అనేక రూపాల్లో. బహుశా దాని పర్యవసానమో ఏమో కానీ మన వాళ్ళని ఆయా దేశాల్లో హత్య చేసేటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. ప్రత్యేకించి గల్ఫ్ దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు స్కిల్డ్ పీపుల్ అయితే ఉండరు, ఎక్కువగా నాన్ స్కిల్ పీపుల్ వెళ్తూ ఉంటారు. అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువగా మేధో సంపత్తితోటి స్టెమ్ కోర్సులు చేస్తూ అక్కడ స్థిరపడటానికి వెళ్తూ ఉంటారు. వాళ్ళకేం పెద్ద ఇబ్బంది ఉండదు, వాళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటువంటి వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ గల్ఫ్ దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి రక్షణ కల్పించేలా ప్రత్యేక విభాగాలను కూడా ఏర్పాటు చేశారు.
అయినప్పటికీ కూడా వాళ్ళ మీద దారుణాలు ఆగట్లేదు. తాజాగా జరిగినటువంటి దారుణం కనుక మనం అబ్జర్వ్ చేస్తే పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళని, ప్రత్యేకించి తెలుగు వాళ్ళని హత్య చేయడం అనేది కలకలం రేపుతుంది. ఏంటి ఆ న్యూస్ అంటే, మనం అన్ని వెబ్సైట్లో వచ్చింది, తెలుగు వెబ్సైట్లో అలాగే ఇంగ్లీష్ వెబ్సైట్లో కూడా వచ్చింది, చూద్దాం. దుబాయ్లో ఒక విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఒక పాకిస్తానీ వ్యక్తి ఇద్దరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారిని దారుణంగా నరికి చంపగా మరో ఇద్దరిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఎవరు? పాకిస్తానీ, తెలంగాణ ఇద్దరిని, మరో ఇద్దరిని గాయపరిచాడు. అంటే నలుగురిని పైన అటాక్ చేశాడు. శుక్రవారం జరిగిన ఈ దుర్ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మృతి చెందిన వారిలో ఒకళ్ళు నిర్మల్ జిల్లా సోన్ మండల కేంద్రానికి చెందిన అష్టపు ప్రేమ్ సాగర్ కాగా మరొకరు నిజామాబాద్ జిల్లాకు చెందిన శ్రీనివాస్ అని వారి సహోద్యోగులు చెప్తున్నారు. గాయపడిన ఇద్దరు వ్యక్తులు కూడా తెలుగు వారేనని తెలుస్తుంది. మృతులు గాయపడిన వారితో పాటు ఈ ఘాతుకానికి పాల్పడిన పాకిస్తానీ వ్యక్తి కూడా దుబాయ్లోని ఒక ప్రత్యేక బేకరీలో పనిచేస్తూ ఉన్నారు. పని ఒత్తిడి, ఇతర వ్యక్తిగత కారణాలతో పాటు మత విద్వేషం కూడా ఈ దారుణానికి దారితీసిందని ప్రాథమికంగా భావిస్తున్నారు. నిందితుడు వారిని చంపిన తర్వాత మతపరమైనటువంటి నినాదాలు చేశాడని కొన్ని కథనాలు సూచిస్తున్నాయి. అయితే బేకరీ యాజమాన్యం ఈ ఘటనకు సంబంధించిన సమాచారం బయటకు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. విషయం బయటకు తెలిస్తే ఉద్యోగాల నుండి తొలగిస్తామని యాజమాన్యం హెచ్చరించడంతో అక్కడ ఉద్యోగులు భయాందోళనలకు గురవుతున్నారని సమాచారం. దుబాయ్లోని ఈ బేకరీలో పనిచేస్తున్న వారిలో ఎక్కువ మంది తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారని తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. దుబాయ్ పోలీసులు దీనిపై విచారణ చేస్తున్నారు. ఈ ఘటన తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. మృతి చెందిన వారి కుటుంబాలలో విషాద ఛాయలు అలుముకున్నాయి. హత్యకు గురైన ప్రేమ్ సాగర్కు భార్య ప్రమీల, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అయితే గత వారం క్రితం ఇంట్లో నానమ్మ మృతి చెందగా పెద్ద కర్మ జరిగిన రోజు శుక్రవారం అని అతని బావ ప్రమాదానికి గురై నిజామాబాద్లో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఒకే కుటుంబంలో వరుస ఘటనలు జరగడం తీవ్ర విషాదాన్ని నింపింది. గాయపడిన వారి ఆరోగ్య పరిస్థితి ఆందోళన చెందుతుంది. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న తెలంగాణ కార్మికుల భద్రతపై ఈ ఘటన అనేక ప్రశ్నలు లేవనెత్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఘటన సీరియస్గా పరిగణించి దుబాయ్లోని భారత భారతీయ రాయబార కార్యాలయం ద్వారా పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. మృతుల కుటుంబాలకు సహాయం అందించడానికి, గాయపడిన వారికి మెరుగైన చికిత్సలు అందేలా చూడటానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇటువంటి దారుణ ఘటన పునరావృతం కాకుండా చూడడానికి గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న భారత కార్మికుల భద్రత కోసం మరింత కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కార్మికుల హక్కులను పరిరక్షించడానికి, వారికి సురక్షితమైన పని వాతావరణం కల్పించడానికి భారత ప్రభుత్వం ఆయా దేశాల్లో చర్చలు జరపాలని పౌరులు కోరుతున్నారు. ఇది సరే, ఇది న్యూస్. అయితే ఇక్కడ దుబాయ్లో పనిచేస్తున్నారు ఎక్కువ మంది తెలంగాణ నుంచి వెళ్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో తెలంగాణ సంబంధించినటువంటి కొంతమంది అక్కడ పెట్టుబడులు పెట్టారు. అక్కడ ఉండేటువంటి కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి అక్కడ వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఒక అతను చనిపోయాడు కూడా. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఒక అతను చనిపోయాడు. ఆ అనుమానాస్పద స్థితిలో అతను మరణించాడు అని చెప్పి ఒక హోటల్లో న్యూస్ కూడా వచ్చింది. ఆ సమయంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే కూడా ఆ రోజు అక్కడే ఉన్నారు అనేది కూడా వినిపిస్తుంది. ప్రత్యేకించి నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ ఈ జిల్లాల పరిధిలో అనేక మంది దుబాయ్లో ఫస్ట్ నుంచి గల్ఫ్ దేశాలకు వెళ్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మారినటువంటి పరిణామాలు ఏంటంటే తెలంగాణలో ఉండేటువంటి కొంతమంది నేతలు బాగా అక్రమ సంపాదన సంపాదించినటువంటి వాళ్ళు దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నారు. దుబాయ్లో ఉండేటువంటి వాళ్ళతోటి బిజినెస్ టైఅప్ అయిపోయి అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు, వ్యాపారాలు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి అనేక వ్యాపారాలు చేస్తున్నారు. వీళ్ళ పరిచయాలతోటి గల్ఫ్ దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు కార్మికులు ఎక్కువయ్యారు. ఈ కార్మికులకు భద్రత రక్షణ ఉందా అని అంటే తెలంగాణ ప్రభుత్వం ఒక విభాగాన్ని ఏర్పాటు చేసింది, కానీ పర్యవేక్షణ చేయట్లేదు సరిగ్గా. ఈ క్రమంలోనే ఇలాంటివి జరుగుతుంది. ఇప్పుడు అక్కడ బేకరీ ఉంది, బేకరీలో పనిచేస్తున్నారు, ఒక పాకిస్తానీ ఉన్నారు, అలాగే తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు నలుగురు ఉన్నారు. ఒక పాకిస్తానీ ఇలా నలుగురు మీద దాడి చేశాడు అని అంటే ఇది మత విద్వేషం. అంటే పైగా అతను ఈ ఇద్దరిని చంపిన తర్వాత అతను మత విద్వేషాలకు సంబంధించిన నినాదాలు చేశారని కూడా తెలుస్తుంది. సో దుబాయ్ కంట్రీస్లో, ప్రత్యేకించి గల్ఫ్ కంట్రీస్లో ఏదైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పూర్తి స్థాయిలో మనకి సమాచారం రావడానికి టైం పడుతుంది. పైగా అక్కడ ఉండేటువంటి రూల్స్ వేరే ఉంటాయి. కాబట్టి అసలు ఈ ఈ మధ్యకాలంలో మరణాలు కానీ, తెలంగాణ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళ మరణాలు కానీ, లేదంటే ఇలాంటి హత్యలు కానీ కొంత ఆందోళన కలిగిస్తుంది. కాకపోతే ఈ సంఘటనకు సంబంధించి ఒక పాకిస్తానీ ఈ విధంగా దాడి చేయటం అని అంటే రాబోయేటువంటి రోజుల్లో ఇది కనుక స్ప్రెడ్ అయితే మరింత ప్రమాదం మన వాళ్ళకి అని చెప్పి చెప్పచ్చు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి? మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.